ఏలూరు జిల్లా కోటరామచంద్రపురంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఘంటా పద్మశ్రీ మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో రహదారులు, త్రాగునీరు, విద్య, వైద్యం వంటి రంగాలలో అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధికి పెద్దపీట వేసిందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి K Ramulu Naik, A P TRICOR chairman Boragam Srinivasulu, special deputy collector I Kishore, గిరిజన సంక్షేమ D D Y Srividya, I P D S P D P Sharada, మండల వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, గిరిజన నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, ఆకర్షణీయమైన స్టాళ్లు సందర్శకులను అలరించాయి. గిరిజన ఐక్యత, సంస్కృతి, అభివృద్ధి సందేశాలతో ఈ వేడుక అంబరాన్నంటింది.
సర్పంచ్ గారు జ్యోతి ప్రజ్వలన.
బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆడపడుచులందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను పోలవరం నియోజకవర్గం తరపున. అలాగే ఈరోజు ప్రపంచ ఆదివాసీ గిరిజన ముద్దు బిడ్డలకు, అలాగే నా అక్కలకు, అమ్మలకు, అన్నలకు అందరికి కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక మనస్పూర్వకంగా శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. వెళ్తాం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో సంవత్సర కాలంలో ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకొచ్చామో మీ అందరికీ తెలుసు.
ఈరోజు నియోజకవర్గంలో మారుమూల గ్రాంత ప్రాంతాల్లో కూడా సిసి రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేసి ఒక సంవత్సర కాలంలోనే సీసీ రోడ్లకు సంబంధించి యాభై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమిదని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆర్ఎంబీ రోడ్లకు సంబంధించి పదిహేను కోట్ల రూపాయలు చేశాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే వారికి సంబంధించినటువంటి నిర్వాసిత కాలనీలో మళ్ళీ రీకా రీకన్స్ట్రక్షన్స్ పేరుతో మళ్ళీ ఏదైతే వారు నిర్మించినటువంటి ఇళ్లలో అవకతవకలు జరిగితే మళ్ళీ రీకాంట్రాక్టర్ ఉపయోగించి మళ్ళీ వారికి మంచిగా ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏజెన్సీ గ్రామాల్లో జాబ్ మేళా ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేసి దాని డెవలప్మెంట్ కోసం సుమారు ఇరవై కోట్ల రూపాయలు మనం నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే.
కోసం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఆదివాసీ దినోత్సవంగా జరుపుకోవడం, ఇది ఒక పండగలాగా మీరు జరుపుకోవడం జరుగుతుంది. దానికి చాలా సంతోషిస్తున్నాను. నన్ను ఆహ్వానితులు కూడా ఎంతో చక్కగా డ్యాన్స్ చేస్తూ ఎండని కూడా లేకుండా ఎంతో హుషారుగా వాళ్ళు చక్కగా తయారై వచ్చి ప్రతి ఒక్కరికి కూడా వినోదం అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆదివాసీలు అంటే గతంలో వస్తున్నాయి, వైద్య సేవలు వస్తున్నాయి, అన్నీ కూడా మీ దగ్గరికే వస్తూ ప్రతి ఒక్కరూ విద్యతోనే ఏదైనా సాధించగలుగుతాం కాబట్టి అలాంటి విద్య మీ దగ్గరికి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదువుకొని ఆదివాసులు అందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పటికే అమెరికాలో కూడా సెటిల్ అయ్యారని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎంతో ఆదివాసులు కూడా అమెరికాలో సెటిల్ అయ్యారంటే చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా మంచిగా ఎదగాలని కోరుకుంటూ నన్ను ఇంత చక్కటి ప్రోగ్రాంకి ఆహ్వానించిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.